హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు పండగ కాబట్టి తొందరగా లేసాను. దేవుని రూమ్లో కూడా కొంచెం క్లీనింగ్ పని ఉందండి. నిన్న మంగళవారం రోజు కాబట్టి ఇంకా మంగళవారం రోజు ఏం క్లీన్ చేయకూడదు కదా, అందుకని ఈరోజు అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా లేచి లేవగానే టీవీలో అయితే గోవిందనామాలు, సుప్రభాతం వింటూ ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఇలా ఉదయం పూట మనం దేవుని పాటలు వింటూ పనులు చేసుకుంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. రోజు కూడా ప్రశాంతంగా గడిచినట్టయితే అనిపిస్తుంది నాకు. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పైకి వచ్చి కనకాంబరాలు తెంపుకుంటున్నాను. మనకు పూజకైతే బాగా పూస్తున్నాయి, కనకాంబరాలు పూస్తున్నాయి, గులాబీలు కూడా పూస్తున్నాయి. ఇంకా సీజనల్ అయిపోయినాయి కాబట్టి మల్లెలు అయితే ఆగిపోయినాయి. ఇంకా అప్పుడప్పుడు మాల కూడా కడతాను, కానీ ఇంకా మాల కట్టడం టైం లేక ఇంకా విడిపూలు అయితే తెంపుకుంటున్నాను. ఇంకా కిందికి రాగానే నెత్తి అయితే కొంచెం దులిపేసుకుంటున్నానండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి నాకు వర్షాకాలం చలికాలం పడదు. కొంచెము మనము బాగుంటే ఇల్లు బాగుంటుంది. ఆడవాళ్ళం మనం అనేది లేకపోతే ఇల్లు అనేది ఉండదు కాబట్టి మన హెల్త్ చూసుకున్న తర్వాత ఏ పనులైనా చేయాలని నా అభిప్రాయము. ఈ అభిప్రాయం మీకు నచ్చితే మీరు కూడా చేయొచ్చు. ఇంకా అదే పని అయిపోయిన తర్వాత గడప బుదించుకుంటున్నాను. గడప నాలాగ ఎవరైనా వారంలో నాలుగు రోజులు గడప బుదించుకుంటే మాత్రం నీళ్ళతోటి మొత్తం నీళ్ళు పోసి అయితే కడగకండి, ఎందుకైతే తొందరగా గడప ఖరాబ్ అవుతుంది. నాలాగా అంటే నేను మంగళవారం రోజు, గురువారం రోజు, శుక్రవారం, శనివారం ఈ వారంలో నాలుగు రోజులు గడప అనేది తప్పనిసరిగా పుదించుకుంటాను. అందుకనే నేను నీళ్ళల్లో ఒక పొడి క్లాత్ వేసుకొని క్లాత్ తోటి ఈ విధంగా తుడుచుకొని పసుపులో నీళ్ళు పోసుకొని ఈ విధంగా రాసుకుంటాను. రాసుకొని గడప మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటే గడప అనేది కలకలలాడుతూ ఉంటుంది. గుమ్మం ముందట ముగ్గు వేసుకుంటాను. నిజంగా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ విధంగా నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఇంకా బయట పనులన్నీ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చాను. ఆ స్వామివారి ఏంటో నాకైతే ఆ పేలాలు అనేది అస్సలకి ఎక్కడా దొరకలేదండి. రెండు మూడు షాపులు తిరిగాను, అయినా కూడా నాకు పేలాలు దొరకలేదు, మరి ఎందుకో తెలియదు. ఇంకా స్వామివారు మన దగ్గర ఏది ఉంటే ఏ ప్రసాదం పెట్టినా స్వీకరిస్తాడని అనుకుంటున్నాను. పండు పెట్టినా కూడా తృప్తిగా స్వీకరిస్తాడు. మనం మనసుతోటి ప్రశాంతంగా అనేది పూజ చేసుకోవాలి కాబట్టి ఈరోజు నా దగ్గర ఉన్న వాటితోటైతే స్వామివారికి అయితే ప్రసాదం చేస్తున్నాను. పాలు పోసి పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా బియ్యం కడిగేసుకొని పాలు పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా పూలైతే బయట నుండి కొన్ని తెచ్చుకున్నాను. తులసిమాల, మల్లెపూలు, గులాబీలు, చాబంతీలు. మన పైన కొన్ని కనకాంబరాలు, గులాబీలు ఉన్నాయి కదా, వాటిని తెచ్చుకొని ఈ విధంగా సర్దుకుంటున్నాను. ఎందుకంటే మనం పూజ చేసుకునేటప్పుడు ఈజీగా అవుతుంది. అందులో ఈరోజు వెంకటేశ్వర స్వామి పండుగ కాబట్టి అలంకరణ ప్రియుడు. మనం ఎన్ని పూలు పెట్టినా ఇంకా కావాలనిపిస్తూ ఉంటుంది భగవంతుడికి. ఎన్ని నాకు కూడా అందులో ఇష్టము దేవుని రూము, దేవుళ్ళను పూలతోటి అలంకరణించడము నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ ఫోటోలను, విగ్రహాలను పూలతోటి, ఎక్కువ పూలతోటి అలంకరణ చేయడం నాకు ఇష్టము, ఆ భగవంతునికి కూడా ఇష్టము. సో నా పూజలు మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఇప్పటికే. ఎందుకంటే నేను పూజ చేసుకున్నప్పుడు నిండుగా పూలు పెట్టండి పూజ అనేది చెయ్యలేదు ఇంతవరకైతే. ఎందుకు అంటే నాకు అలా ఇష్టము, అలా చేయడం నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. పూలతోటి ఇలా చూస్తూ ఉంటే దేవుని రూమ్ కలకలలా ఆడాలి అనిపిస్తూ ఉంటుంది, కళ్ళకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ రోజు అలా చేసుకుంటే నాకు. ఇంకా ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందు రోజు అయితే బియ్యాన్ని నానబెట్టేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఎందుకంటే పిన్ పిండి ప్రమిదల కొరకండి. మనకు టైం ఉంటే ముందు రోజే చేసుకోవచ్చు. బియ్యం పిండి ప్రమిదలు కూడా చేసుకోవచ్చు. వాటికన్నా ఇలా నానబెట్టుకున్న పిండి ప్రమిదలు అయితే నీట్గా వస్తాయి. ఇంకా వీటిని మిక్సీలో వేసుకొని అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా పరమాన్నం అయితే రెడీ అవుతుంది. బెల్లం తురుముదామని చూస్తున్నాను, కానీ ఫ్రిడ్జ్లో పెట్టాను. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టాను, కానీ కొంచెం బెల్లం తెచ్చుకున్న తర్వాత బయట పెడితే పురుగు పడుతున్నాయి కొన్ని బెల్లాలు. అందుకని ఫ్రిడ్జ్లో ఎందుకని మంచిగా తెచ్చుకున్న తర్వాత పడేయడం ఎందుకని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అవి తురుముదామని చూసేసరికి గట్టిగా ఉంది, మిక్సీలో వేద్దామని ఇంకా కొంచెం ట్రై చేశాను. ట్రై చేస్తే రాలేదు. ఎందుకైనా మంచిది, ఎందుకు మన బలాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి, మిక్సీ ఉంది కదా అని ఇంకా మిక్సీలో అయితే వేసాను. పరమాన్నం కూడా అయ్యిందండి. బెల్లం వేసి నెయ్యి వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇంకా బియ్యం పిండి కూడా రెడీ అయింది. అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో కొంచెము మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని, పాలు వేసుకొని ఈ విధంగా పిండి ప్రమిదలు అనేది చేసుకోవాలి. మనకి అరటి పండు ఉండ కూడా వేసుకోవచ్చండి, లేదు కాబట్టి నేను ఈ మూడైతే ఇంపార్టెంట్. మనము పిండి ప్రమిదలు చేసుకోవడం అయితే ఈ మూడు ఉంటే సరిపోతుందండి. దేవునికి వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టము. నేనైతే ఐదు పిండి ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. ఇంకా కొంచెమే నానబెట్టాను, ఐదు అయినాయండి, ఇంకా ఐదు చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత బయట పనులు కిచెన్లో ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను పూజ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడని కాదు, ఎప్పుడైనా మనము లేడీస్ పూజ చేసుకునేటప్పుడు మధ్యలో లేవకూడదు. పూజ చేసుకునేటప్పుడు మనకెవరైనా తీ ఇచ్చే వాళ్ళు ఉంటే ఓకే, కానీ ఇచ్చే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు తెచ్చుకునేటప్పుడు పూజ చేసుకునేటప్పుడు ఒక్కసారే తెచ్చుకోలేవా అని మాట్లాడతారు. కాబట్టి మనం అన్నీ సర్దుకున్న తర్వాత మనకు పూజ దగ్గర ఏమేమి పెట్టుకోవాలనుకుంటున్నామో అవన్నీ మనం కూర్చునే ముందట, పూజ మీద కూర్చునే ముందట అవన్నీ మన పక్కకు తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా లే లేసే పని అనేది ఉండదు. కాబట్టి నేను బయట పనులు, కిచెన్లో నైవేద్య పనులు, ఇలా పిండి ప్రమిదలు అన్నీ చేసుకొని పెండు పెట్టుకొని ఇంకా బొట్లు కూడా గంధం బొట్లు కుంకుమ పెట్టేసుకొని నామాల్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఒక ఐదు తెచ్చేసుకొని ఆకులు తమలపాకులు తెచ్చుకొని గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ పెట్టేసుకొని ఇందులో ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇవి క్లీనింగ్ అయితే మొత్తం చేసుకున్నానండి. ఇంకా వచ్చేసి చూసారు కదా, ఇంకా దేవుని రూమ్ అయితే కలకలలాడుతున్నాయి. ఆ స్వామివారికి అయితే తులసి మాల వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పూలతోటైతే అలంకరణ చేస్తున్నాను. ఇంకా పూలు చేయక ముందుకే, పూలు పెట్టక ముందుకే ఇంకా దేవుళ్ళు అయితే కలకలలాడుతున్నారు కదా, అసలు చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది మనకైతే. ఇంకా ఈరోజు మరి ఉపవాసం ఉండొచ్చా, పూజ ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. ఎలా ఉపవాసం ఉండాలంటే ఓపిక ఉన్న వాళ్ళు ఉంటే చాలా మంచిదండి. ఏకాదశి రోజు జాగారం చేసినా కూడా చాలా మంచిది. ముందు రోజు అంటే ఈ రోజు ఇరవై ఏడో తారీఖు కదా, పదహ పదిహేడు కదండి, సారీ, ఈరోజు జూలై పదిహేడో తారీఖు కాబట్టి ఈరోజు ముందు రోజు పదహారో తారీఖు సాయంత్రం నుండి ఉపవాసం స్టార్ట్ చేయాలి. ఈరోజు మనం ఉపవాసం ఉండి జాగారం ఉండి ఆ దేవుని పాటలు వింటూ అష్టోత్తరం చదువుకుంటూ నామాలు చదువుకుంటూ జాగారము ఆ విధంగా ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఇంకా హెల్త్ బాగాలేదు, నేను ఉండలేను అనుకున్న వాళ్ళు పండ్లు టిఫిన్ చేసి కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. మనము భగవంతుడు కూడా మనము కటిక ఉపవాసం చేసి పూజ చేయాలని భగవంతుడు కూడా కోరుకోడు కదా. మనం హెల్త్ చూసుకున్న తర్వాత హెల్త్ బాగుంటే ఉపవాసం అనేది ఉండొచ్చండి. కుదిరిన వాళ్ళు మనం ఈ విధంగా పూజ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇంకా ఈ తొలి ఏకాదశి స్పెషల్ ఏంటి అంటే అన్ని ఏకాదశులు పవిత్రమైనవేనండి. మనకు ఒక ఏడాదిలో మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనిని పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరాల్లో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయనేసి ఏకాదశి అని కూడా అంటారు. అదేవిధంగా ఇప్పుడు నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో ఏకాదశి రోజున మేలుకుంటాడండి ఆ స్వామివారైతే. ఆ స్వామివారికైతే ఈ విధంగా పూలతోటి అలంకరణ చేస్తే చాలా ఇష్టపడతాడు కాబట్టి పూలతోటైతే ఈ విధంగా మనం అలంకరణ చేసి దీపారాధన చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ముందుగా మనం ఎన్ని పూజలు చేసినా కూడా గణపతికి పూజ తప్పనిసరిగా కదా, కాబట్టి ఇంకా దీపారాధన చేసుకోవాలి. ముందుగా అయితే ఇంకా ఆయిల్ వేసుకున్నాను. మిగతా ప్రమిదలలో ఆయిల్ వేసు ఆయిల్ వేసుకొని పిండి ప్రమిదలలో ఆవు నెయ్యి వేసుకున్నాను. ఆవు నెయ్యి వేసుకొని ఇంకా దీపారాధన చేసుకొని మనం దీపం వెలిగించిన తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి మనం దీపం ముందట ఇంకా ఒక పువ్వు పెట్టేసుకొని పూలతోటి కూడా దీపాన్ని ఈ విధంగా అలంకరణ చేసుకోవాలి. ఇంకా గణపతికి మనం పూజ చేసుకున్న తర్వాత ముందుగా ఇంకా శ్రీ మహావిష్ణుమూర్తికి అయితే అష్టోత్తరం చదువుకుంటూ గోవిందనామాలు చదువుకుంటూ ఈ విధంగా తులసి దళంతో అయితే చేసుకున్నాను పూజ అయితే. చూస్తున్నారు కదా అండి, దీపాల మధ్యలో దేవుళ్ళు అయితే కలకలలాడుతున్నారు, ముఖాలైతే వెలిగిపోతున్నాయి. అమ్మవారి ముఖము, స్వామివారి ముఖం అయితే మనము స్వామివారిని ఎలా పూజిస్తామో ఈరోజు అమ్మవారిని కూడా ఇద్దరిని ఒకచోట ఉంచి ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. ఇంకా నైవేద్యంగా అయితే ఈ విధంగా పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ విధంగా పూజ చేసుకుంటే. పంచహారతి ఇచ్చి ఇచ్చి ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను, నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా అండి, తొలి ఏకాదశి రోజైతే నేను నాకు సాధ్యమైనంత వరకు నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మీరందరూ హారతి తీసుకోండి. అమ్మవారిది అయ్యగారిది హారతి ఇస్తున్నాను. మనము మనస్ఫూర్తి మనసు పెట్టి ఏది చేసినా కూడా ఆ పని ఫలించాలి స్వామి అని ఆ దేవుని ముందట మనం ప్రార్థిస్తే ఏదైనా ఆ స్వామి వారు నెరవేరుస్తారండి. చూస్తున్నారు కదా, నేను చేసుకున్న పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను తొలి ఏకాదశి రోజు. మనం ఇంకా ఆడవాళ్ళకైతే ఈ రోజు నుండి పండుగలు అనేటివి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అన్ని పండుగలే మనకి తొలి ఏకాదశి రోజు నుండి కదా. అందరము ఇంకా పూజలు చేసుకోవాలి, అందరి హెల్త్లు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపో.